అత్తయ్య ఫోన్ వస్తున్నట్టుంది, ఎవరో చూడండి.
ఫోనా? ధనియాల్ సార్ కాలింగే.
ధనియాలా?
ఆ,
ధనియాలు మెంతులు ఏంటత్తయ్య, ఏది తివ్వండి.
ఇగో ధనియాల్ సార్ కాలింగ్.
హో డానియలా, దానికి వచ్చిన తిప్పలా ఇది. ఇదేనా మీ 30 రోజులు ఇంగ్లీష్? ఏదో యాప్లో నేర్చుకుంటున్నట్టున్నారుగా.
అయ్యో ఇప్పుడేగా స్టార్ట్ చేసింది, ఆగరాదే వస్తుంది.
కట్టయిందిలే కాల్, నాకు పనుంది.
అబ్బా ఎంత బాగుందో దివ్య.
ఆ అత్తయ్య.
నటూరే is too good కమ్ము.
నటూరేనా? నటూరే ఏంటత్తయ్య, మీ ఇంగ్లీష్ నా చావుకు వస్తుంది. నటూరే ఏంటి?
నటూరేనే, నటూరే is too good కమ్ము.
స్పెల్లింగ్ చెప్పండి, ఏం చెప్పాలనుకుంటున్నారు?
స్పెల్లింగా? NATURE.
ఓ Ramachandra, నేచర్కి వచ్చిన తిప్పలా ఇది. అది నటూరే గిటూరే కాదత్తయ్య, నేచర్. నేచర్ అంటే ప్రకృతి, నేచర్. ఇట్లా నేర్పిస్తుండ్రా యాప్లా?
అయ్యో గదే అన్న కదా నేను కూడా.
సరిపోయింది. ఎన్ని డబ్బులు తగలబెట్టారు యాప్కి?
ఏ పెట్టాను తీ, మళ్ళా దానికో నీతోటి.
సరేలే. బాగుంది ఈరోజు క్లైమేట్
కదా, అందుకే పిలిచిన.
అదేదో తెలుగులో పిలిస్తే బాగుండేది.
అవునే, చదువుతా ఉంటే ఒక డౌట్ వచ్చింది నాకు. అది ఫుటూరే టెన్స్ అంటే ఏంటిది?
ఫుటూరే టెన్సా? అదేం టెన్స్ అత్తయ్య, మీ ఇంగ్లీష్ దెబ్బకి నా చిన్నప్పటి నుంచి నేర్చుకున్న ఏబిసిడీలు మర్చిపోయేలాగున్నా. ఏంటది?
ఫుటూరే టెన్సే గది కూడా తెలియదా?
స్పెల్లింగ్ చెప్పండి, కనిపెడతా.
ఫుటూరే అదేనే, FUTURE ఫుటూరే.
ఫ్యూచర్ టెన్స్ అత్తయ్య, అది ఫ్యూచర్ టెన్స్. మీకు ఎవడు అసలు నేర్పించేది ఇంగ్లీష్? ఇదేం యాప్?
అరే మంచిగానే ఉన్నదే, కొంచెం కొంచెం నేర్చుకుంటున్నా కదా, ఎట్లా అంటున్నావేందే?
వామ్మో, ప్లీజ్ అత్తయ్య, యాప్ గీప్ మానేయండి, నేను నేర్పిస్తా. మీరు ఏం మాట్లాడుతో తెలియక టెన్షన్తో సస్తున్నా.
ఛీ, నువ్వు ఇట్లనే అంటావే, నేను నేర్చుకుంటున్నా అన్ని కుళ్ళు. నేను పోతానతి.
తోడదానికి కుళ్ళు ఒకటి, తోడదానికి మళ్ళీ ఈ ఇంగ్లీష్. ఆయన ఇదేం ఇంగ్లీష్ అసలు, నాకు మతి పోతుంది. ఏ పదం ఎప్పుడు ఎట్లా చెప్పిద్దో తెలియక సస్తున్నాను.
దివ్య ఏం కూర వండుతున్నావు?
ఇంకా కాలేదత్తయ్య, ఏం చేయమంటారు?
ఏం చేస్తావా? ముషరం కర్రీ ఏవే.
ముషారమా? వాడేవాడు? వాడిని ఎక్కడి నుంచి తెచ్చి కర్రీ చేయను ఇప్పుడు?
ముషరమే, ముషరం తెలియదా నీకు? ఇంగ్లీష్ రాదు పాడు రాదు.
నీకు భలే వచ్చిందిలే గానీ ఏంటది, వెజిటేబులా?
వెజిటేబుల్ కాకపోతే ఇంకేంటిదే ముషరం. నువ్వు నేర్చుకోలేదా ఇంగ్లీష్లో అన్ని పేర్లు, వెజిటేబుల్స్ పేర్లు?
మీ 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 అంత రాదులే అత్తయ్య నాకు. ఇంతకీ స్పెల్లింగ్ చెప్పండి, ఇప్పుడు ఆ వెజిటేబుల్ ఏంటో తెలుసుకోవాలి నేను.
ఇంకా స్పెల్లింగ్ MASHROOM.
హో, మష్రూమా? మష్రూమ్కి వచ్చిన తిప్పలు. ఓ my God.
ఛీ, ఎప్పుడు ఇట్లనే అంటది నువ్వు. నేనేం చెప్పినా కూడా ఏదో ఒక వంక పెడతాన్నవి. నీకు అసలు నేను ఇంగ్లీష్ నేర్చుకుంటే ఇష్టమే లేదు.
మీరు చెప్పే ఇంగ్లీష్ ప్లీజ్, దాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంగ్లీష్ అన్న మానేయండి. దాన్ని ఇంగ్లీష్ అనరు, అది ఏం భాష ఇంకా ఎవరికి తెలియదు.
ఛీ, ఏమో, నువ్వు ఇట్లనే అంటావు. ఇక సరే, నేను ఇంగ్లీష్లోనే చెప్తాను, నేను తెలుగులో చెప్పనే చెప్పా. ఎందుకంటే నేను ఇంగ్లీష్ మాట్లాడితేనే నాకు ఇంగ్లీష్ వస్తుంది. I am going to eat Suma.
Suman తింటారా? ఏంటత్తయ్య, కొద్దిసేపు ఆగండి, వంట చేస్తాను. నాకు ఇప్పుడు ఎదిరింటి సుమన్ తినడం ఎందుకు?
అయ్యో, గట్లంటున్నావేంది? సుమన్ నేను ఎందుకు తింటానే? పిచ్చా నీకేమన్నా?
నువ్వు చెప్పిన దానికి అర్థం అదే మరి.
నేనేమన్నా I am going to eat Suma అన్నా. నువ్వేమన్నా సుమన్ తింటా అంటావు?
ఈట్ అంటే ఈట్ అంటే తినడమే కదా.
ఈట్ అంటే తినడమా? మరి కలవడాన్ని ఏమంటారే?
మీట్ అత్తయ్య.
అయ్యో, గది గిది ఒక్కలాగానే ఉన్నది కదనే.
వామ్మో, ఒక అక్షరంతో మీరు మొత్తం మార్చేస్తారుగా అర్థాన్ని. బా, మీరు ఇంగ్లీష్ మాట్లాడడం ఆపేయండి అత్తయ్య, నా తల పోతుంది అసలు. ప్లీజ్ ఆపేయండి. వాటిని డీకోడ్ చేయడమే నా పని అయిపోతుంది రోజంతా. ఇంట్లో పని చేసుకోమంటారా, మీ ఇంగ్లీష్ని డీకోడ్ చేయమంటారా? దయచేసి మీరు ఇంగ్లీష్ మాట్లాడడం ఆపేయండి.
నీకు నేను బాగా ఇంగ్లీష్ నేర్చుకొని నీకంటే ఎక్కడ బాగా నేర్చుకొని మాట్లాడతాను అని బాగా కుళ్ళైతుంది. నువ్వు ఏమన్నా నేను ఆపను, ఆపను, ఆపను.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, సో that మా వీడియోస్ మీకు ముందుగానే నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you.